Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం అనగనగా ఓ 11 పులిరాజు కథ. మన పూర్వీకులు కానీ మన పెద్దలు కానీ కొన్ని సంఘటనలు, కొన్ని సన్నివేశాలు, కొన్ని మార్పుల కోసం నీతి కథలు చెబుతూ ఉంటారు. ఈ కథల్లో అనగనగా అంటూ కథను ప్రారంభిస్తారు. ఇక ఈనాటి కలియుగంలో ఓ కథ ఉంది. ఆ కథే అనగనగా ఓ 11 పులిరాజు కథ అనే కథను భవిష్యత్తులో చెప్పుకునే పరిస్థితి వస్తుందో ఏమో అన్నదే ఇది నా సారాంశ కథ. ఇక కథ విషయానికి వస్తే, నడి మధ్యలో ఆస్తి వస్తే, నడి మధ్యలో పదవి వస్తే, నడి మధ్యలో స్వార్థం పెరిగితే ఎంత రాజకీయవేత్త అయినా రాజకీయ భవిష్యత్తు కోల్పోవాల్సిందే అనేది ఈ కథ సారాంశం. పులివెందుల నియోజకవర్గంలో మంచి రాజకీయవేత్తలు ఉన్నారు, మంచి సినీ నిర్మాతలు ఉన్నారు, స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు, మంచి సినీ నటులు ఉన్నారు. పౌరుషాల గడ్డ పులివెందుల అని కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. వీటన్నింటికీ భిన్నంగా పులివెందుల 11 పులిరాజు కథ ఉంది. ఇది కూడా పులివెందుల నుంచే ఓ రాజకీయ కథ. భవిష్యత్తులో చెప్పుకుంటారో ఏమో. తండ్రి రాజకీయం, కొడుకు రాజసం. వెరసి కొడుకు ముఖ్యమంత్రి అయితే ఆ పరిపాలన అద్భుతంగా ఉంటుంది అని ప్రజలు కోరుకుంటే, దానికి ఫలితంగా 151 అసెంబ్లీ సీట్లను ప్రజలు కానుకగా ఇస్తే ఆ పరిపాలన అద్భుతంగా ఉంటుంది అని, అది అదిరే రాజకీయంగా ఉంటుంది అని ఆంధ్ర ప్రజలు అనుకుంటే అది అంధకార పరిపాలన అవుతుంది అని ఆంధ్ర ప్రజానికం ఊహించి ఉండరు. ఈ 151 ఇచ్చి తప్పు చేశామా అని ముఖ్యమంత్రికి అని ఆలోచనల పడ్డ ఆంధ్ర జనానికి ఎందుకో మార్పు వచ్చి మాలో మార్పు ఉంది అని చూపించి 151 నుంచి ఆ ముఖ్యమంత్రిని దించి 11 అసెంబ్లీ స్థానాలను కేటాయిస్తే ఇది నాకు ఇచ్చిన ప్రజల వరం, నాలో మార్పు ప్రజలు కోరారు అనే సందేశం ఇచ్చినట్లే కదా అని మాజీ ముఖ్యమంత్రి మారకుండా నేను మారన్, ఇది నా పందా, నా పందా నాదే అని నేను మారన్ అని మారాం చేస్తే కుదురుతుందా? ఆ 11 మంది ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గాల్లో నిన్ను నమ్మిన పులివెందుల ప్రజల్లాగానే కదా నమ్మి ఓట్లు వేసింది. వాళ్ళు మీకు నమ్మిన విధంగానే ఆ 11 మందిని నమ్మారు కదా అక్కడ నియోజకవర్గాల్లోని ప్రజలు. మళ్ళీ ఈ 11తోనే నేను మళ్ళీ రాజకీయం ప్రారంభించి కలకాలం పదవిలో ఉండాలన్న ఆలోచన లేకుండా కఠినమైన కర్కోటకమైన నిర్ణయాలు తీసుకుని 11 మందిని అసెంబ్లీలోకి అడుగు పెట్టం అని అడ్డదిడ్డ రాజకీయం చేస్తే ఇప్పుడు అడ్డంగా బుక్ అయ్యారు స్పీకర్ దృష్టిలో. ఇక ఏముంది, స్పీకర్ సీరియస్ నిర్ణయం తీసుకుంటే ఈ 11 మంది కూడా అలుకు ఉలుకు లేకుండా ఉలిక్కి పడుతూ కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుందని పెద్దల వాదన ఉంది. ఇదండి anaganaga o 11 puliraja kadha. అంటే నడి మధ్యలో ఏం జరుగుతుందో, ఎక్కడ జరుగుతుందో అనే అవగాహన లేకుండా రాజకీయం చేస్తే ఇదో ఈ విధంగా పులిరాజు కథ ఉంటుంది అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.